పంచద్వారకలు మరియు పంచద్వారకల యాత్ర. ప్రయాణ తేదీ ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఆరు. టికెట్ బుకింగ్ ఫీజు ముప్పై ఏడు వేలు వ్యక్తికి. పదిహేను రోజులు దర్శించు క్షేత్రములు: యాదగిరిగుట్ట, బాసర, ఎల్లోరా గుహలు, భూషణేశ్వర్, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, ఉజ్జయిని శ్రీ జ్యోతిర్లింగం, డాకోర్ ద్వారక, గోమతి ద్వారక, బేట్ ద్వారక, గిర్నార్ ద్వారక, కోటి ద్వారక, నాగేశ్వర్ జ్యోతిర్లింగం, పోర్ బందర్, సోమనాథ్ జ్యోతిర్లింగం, నాసిక్ త్రయంబకం జ్యోతిర్లింగం, షిరిడి భీమశంకర్ జ్యోతిర్లింగం, కొల్హాపూర్ శక్తిపీఠం, పండరీపురం, పర్వతపురం, తుల్జాపూర్, చిలుకూరు బాలాజీ. ఈ యాత్రనందు అన్న సమారాధన చేయదలుచుకునేవారు మీరు అనుకున్నట్లు నిర్వహించబడును. అందుకు అదనంగా ఉదయం టిఫిన్ మూడు వేలు, భోజనం ఆరు వేలు చెల్లించవలసి ఉంటుంది. ఉదయం టీ, కాఫీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారం, మూడు పూటలా మూడు హాఫ్ లీటర్ బాటిల్స్ ఇవ్వబడును రూమ్ ఛార్జీలతో కలిపి. గమనిక: మన వెహికల్ వెళ్ళని చోట ఆటో ఛార్జీలు, రిక్షా ఛార్జీలు మరియు రోప్ వే ఛార్జీలు యాత్రికులే భరించవలెను. Sri Arun Kumar Travels, Kakinada. WhatsApp contact number nine five zero four five nine double seven double seven.